వరంగల్ డాక్టర్స్ క్రికెట్ క్లబ్ తరఫున ఐఎంఏ ఆధ్వర్యంలో వారి సహకారంతో ఓన్లీ ఫర్ డాక్టర్స్, కేవలం డాక్టర్స్కి మాత్రం, అంటే ప్రాక్టీసింగ్ డాక్టర్స్, ఇంట్లో మళ్ళీ పీజీస్, యూజీ పిల్లలు వాళ్ళు లేకుండా ఓన్లీ ప్రాక్టీసింగ్ డాక్టర్స్కి రిలాక్సేషన్ కోసం, స్ట్రెస్ లేకుండా చేయడం కోసం, మాకు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేయడం కోసం, ఫన్ జనరేట్ కోసం, ఫ్యామిలీతో గ్యాదరింగ్ పెట్టుకోవడానికి కోసం మేము ఒక night cricket tournament last year మేలో స్టార్ట్ చేసామండి డబ్ల్యూసీసీ తరఫున. సో ఇది సీజన్-2. ఈసారి లాస్ట్ టైం మేము 6 టీమ్స్తో ఆడాము, ఈసారి 8 టీమ్స్తో ఆడుతున్నాం. మే 17 నుంచి స్టార్ట్ అవుతుందండి, 26th వరకు ఉంటుంది. మే 17 రోజు ఇనాగ్రేషన్ మ్యాచ్ ఉంటుంది, ఇనాగ్రల్ మ్యాచ్ ఉంటుందండి. సీనియర్ డాక్టర్స్ తోటి ఒకటి ఐఎంఏ ప్రెసిడెంట్ తరఫున కెప్టెన్ గారు మన ప్రెసిడెంట్ నాగార్జున సార్ ఉంటారు. ఇంకో టీం తరఫున డాక్టర్ రామ్ కుమార్ రెడ్డి ప్రిన్సిపల్ గారు, వారు కూడా ఒక టీం తరఫున ఒక టీం లీడ్ చేస్తూ ఉంటారు కెప్టెన్గా. వాళ్ళిద్దరికి ఇనాగ్రల్ మ్యాచ్ ఉంటుంది, ఇనాగ్రేషన్ సెరమనీ కూడా ఉంటుందండి. అందరినీ I wholeheartedly invite all of them. ఇది ఒక ప్లాట్ఫామ్ తీసుకొని ఇన్వైట్ చేస్తున్నాను. 8 టీమ్స్ ఉంటాయండి, టీంకి 15 మంది ప్లేయర్స్ ఉంటారు. లీగ్స్ అన్ని 12 లీగ్ మ్యాచెస్ ఉంటాయి, 2 ఎలిమినేటర్ మ్యాచెస్ ఉంటాయి, ఒక ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. టోటల్ 15 మ్యాచెస్. ఓవరాల్గా ఒక 10 డేస్ మాకు ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా, plus under lights, only night cricket మాత్రమే. ఈవినింగ్ 6 o'clock start అవుతుందండి, మధ్యరాత్రి 12 1 గంట వరకు అవుతుంది. You have అంటే ఏమేమి ఉంటాయంటే ఇక్కడ మీకు రిఫ్రెష్మెంట్స్ కానీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంటుంది ప్లేయర్స్కి కానీ, ఎవరైతే విఐపీస్ వచ్చి వీక్షించడానికి ప్రేక్షకులాగా వచ్చి వీక్షించే వాళ్ళకు కూడా, అండ్ ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, ఒక లైవ్లీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. సో అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ కూడా వచ్చి దీన్ని ఒక పెద్ద హ్యూజ్ సక్సెస్గా దీన్ని సక్సెస్ చేయాలని, అందులోనూ ఎంటర్టైన్మెంట్ మీరు చూసి కూడా మీరు ఆ వైబ్ని ఫీల్ అవ్వాలని కోరుకుంటున్నాను.